మన దేశంలో అత్యంత సంపన్నులైన వ్యక్తుల పేరిట విమానాలు, హెలికాప్టర్లు, ఓడలు వంటివి ఉన్నట్లు చదువుతుంటాం, వింటుంటాం కదా. కానీ ఒక రైలుకు ఫలనా వ్యక్తి యజమాని అని మీరెప్పుడైనా విన్నారా? విని ఉండరు. ఎందుకంటే మన దేశంలో అది అసాధ్యం. భారతీయ రైల్వేలు పూర్తిగా ప్రభుత్వ ఆస్తిగానే కొనసాగుతున్నాయి. కానీ గతంలో రైల్వే అధికారులు చేసిన ఒక పొరపాటుతో స్వర్ణ శతాబ్ది ఎక్స్ప్రెస్ రైలుకు ఒక రైతు కొన్నాళ్లు యజమానిగా ఉండాల్సి వచ్చింది. అసాధారణ ఘటన పంజాబ్లోని లుధియానాలో జరిగింది. 2007లో లూధియానా చండీగఢ్ రైల్వే లైన్ నిర్మాణానికి చేపట్టిన భూసేకరణ ప్రక్రియలో రైల్వే అధికారులు చేసిన తప్పిదమే ఇందుకు కారణం. లుధియానాలోని కటానా అనే గ్రామంలో భూసేకరణ కోసం రైతులకు ఎకరానికి రూపాయలు 25 లక్షలు చొప్పున పరిహారం ఇవ్వాలని నిర్ణయించారు. అయితే కొన్నాళ్లకు తమ సమీప గ్రామంలో ఎకరానికి 71 లక్షల రూపాయలు చొప్పున ఇచ్చినట్లు తెలుసుకున్న సంపూరణ్ సింగ్ అనే రైతు తమకు అన్యాయం జరిగిందంటూ కోర్టు మెట్లెక్కారు. తమకు అంతే మొత్తంలో పరిహారం ఇచ్చేలా ఆదేశాలు ఇవ్వాలని న్యాయపోరాటం సాగించారు. ఢిల్లీ అమృత్సర్ స్వర్ణ శతాబ్ది ఎక్స్ప్రెస్ రైలుతో పాటు లుధియానాలోని స్టేషన్ మాస్టర్ కార్యాలయాన్ని జప్తు చేయాలని జడ్జి ఆదేశించారు. కోర్టు ఇచ్చిన అసాధారణ తీర్పుతో శతాబ్ది ఎక్స్ప్రెస్కు యజమాని అయిన ఏకైక వ్యక్తిగా రైతు చరిత్ర సృష్టించారు. Jai ho ranger మొక్కలను ఆశించు పచ్చదోమ, తెల్లదోమ, నల్లి మరియు పేనుబంకలను తట్టుకునే శక్తిని పెంపొందిస్తుంది. Jai ho rytex ఇది పచ్చ పురుగు, లద్దె పురుగు, రసం పీల్చే పురుగులను సమూలంగా అరికడుతుంది. అదేవిధంగా మీ పంటల్లో ప్రతి ఒక్క దశలో వచ్చే అన్ని రకాల పురుగుల నియంత్రణకు Jai Ho Kisan అగ్రిటెక్ వారి ఉత్పత్తులను వాడండి మరియు అధిక దిగుబడిని సాధించండి.